అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది యాభై సెంట్ల సైట్ అండి. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నది అనేది మీరు మ్యాప్ రూపంలో చూడవచ్చు. ఈ సైటు తార్ రోడ్డుకు ఆనుకుని ఉంటుందండి. అలాగే ఈ సైటు విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి యాభై మూడు కిలోమీటర్ల దూరంలోనూ, అలాగే అనకాపల్లి జిల్లా కేంద్రానికి నేషనల్ హైవేకి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు అందుబాటులో ఉంటుందండి. డబుల్ రోడ్డు, ఈ డబుల్ రోడ్ నుండి కేవలం మనం మూడున్నర కిలోమీటర్లు వెళ్ళిన తర్వాత మనకి తార్ రోడ్ ఆనుకొని ఉంటుందండి. సైట్ వచ్చేసి డబుల్ రోడ్డుకి కేవలం మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకి అందుబాటులో ఉంటుంది. అనకాపల్లి జిల్లా కేంద్రానికి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంటుందండి. ఇది తార్ రోడ్డు. అయితే తార్ రోడ్డు వేయడం కొరకు ఆల్రెడీ గతంలో తార్ రోడ్డు అండి ఇది. మళ్ళీ రీకన్స్ట్రక్షన్ దృష్ట్యా మనకి రీకన్స్ట్రక్షన్ కొరకు మెట్లు అవన్నీ వేసి వదిలేశారండి. ప్రజెంట్ తార్ రోడ్డు ఏ టైం అయినా తార్ రోడ్డు అయిపోతుంది. అంటే గతంలో తార్ రోడ్డు బాగా పాడైపోయింది. ప్రస్తుతానికైతే మళ్ళీ దాన్ని బాగు చేసే ఉద్దేశంతో, మళ్ళీ కొత్తగా వేసే ఉద్దేశంతో మనకి ఈ విధంగా ఉందండి తార్ రోడ్డు. ఇదే మన సైట్ వచ్చేసి తార్ రోడ్డుకి ఆనుకునే ఉంటుందండి. రోడ్ ఫేసింగ్ కూడా మనకి బాగానే ఉందండి, ఎక్కువగానే వస్తుంది రోడ్డు ఫేసింగు. యాభై సెంట్లు, సెంటు ధర వచ్చి అరవై వేలు చెప్తున్నారండి. సెంటు ధర వచ్చి మనకి అరవై వేలు ఫైనల్ చెప్తున్నారు. ఎర్ర నేల వస్తుందండి. ప్రస్తుతం ఈ నేలలో మనకి నీరుగాని ఉంటే అన్ని పంటలు పండుతాయండి. ప్రస్తుతానికి ఈ సైట్లో వచ్చేసి సరుగుడు మొక్క అనేది వేయడం జరిగింది. సరుగుడు మొక్క అనేది మనకి వేయడం జరిగిందండి. రోడ్డు ఫేసింగ్ అనేది బాగానే వస్తుంది. తార్ రోడ్డుకి ఆనుకునే ఉంటుంది. యాభై సెంట్లు, సెంటు ధర వచ్చి ఫైనల్గా అరవై వేలు చెప్తున్నారండి. స్క్వేర్ బిట్ వస్తుంది మనకి. సైట్ వచ్చేసి స్క్వేర్ బిట్ అనేది వస్తుంది. మనం సైట్లోకి అనేది వెళ్దామండి. ప్రజెంటు మొత్తం పూర్తిగా ఎర్ర ఎర్రనేల వస్తుంది. ఇది రెండు గ్రామాలకి మధ్యలో ఉంటుందండి ఈ సైటు. రెండు గ్రామాలు కూడా మనకు బాగా దగ్గరగా ఉంటాయి. సైట్కి వచ్చేసి రెండు గ్రామాలు కూడా మనకి బాగా దగ్గరగానే ఉంటుందండి. అయితే రోడ్డుకి సైట్కి రెండు అడుగులు, రోడ్డు నుంచి రెండు అడుగులు డౌన్లో మనకి సైట్ అనేది డౌన్లో ఉంటుందండి రోడ్డుకి. మీరు నేల అనేది చూడవచ్చు, పూర్తిగా ఎర్ర నేల వస్తుంది. ఈ నేలలో మనకి అన్ని పంటలు పండే అవకాశం ఉంటుందండి. ప్రస్తుతానికైతే సరుగుడు మొక్క తోట అనేది వేయడం జరిగింది. అనకాపల్లికి దగ్గరగానే ఉంటుందండి, కేవలం ఇరవై రెండు కిలోమీటర్లు. డబుల్ రోడ్ నుంచి మనకి మూడున్నర కిలోమీటర్ల దూరంలో ఈ సైట్ అనేది మనకు ఉంది. అలాగే రీసర్వే అయిపోయింది. మీరు మనకి సర్వే రాయి అనేది మీరు వీడియోలో చూడడం జరిగిందండి. త్రీ ఫేస్ కరెంటు కూడా ఉంది. ఏరియాలో బోర్లు తీయించుకున్నట్లయితే వాటర్ అనేది మనకి పుష్కలంగా ఉంటుందండి. ఏరియాలో మనకి మనం బోర్లు అనేవి తీయించుకున్నట్లయితే వాటర్ అనేది మనకి పుష్కలంగా ఉంటుందని మనం చెప్పవచ్చు. సైట్ అయితే మాత్రం స్క్వేర్ బిట్ వస్తుందండి. తార్ రోడ్ నుంచి కేవలం రెండు అడుగులు డౌన్లోనే మనకి ఈ సైట్ అనేది ఉంటుంది. రెండు విలేజ్ల మధ్య మనకి ఈ సైట్ అనేది ఉంటుందండి. మొత్తం యాభై సెంట్లు, సెంటు ధర వచ్చి ఫైనల్గా అరవై వేలు చెప్తున్నారండి. సిట్టింగ్లో కూర్చుంటే తగ్గొచ్చు, తగ్గకపోవచ్చు. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాం.